ఇక శరణ్యని చాలా కొట్టడం వల్ల శరణ్య ఆ దెబ్బలన్నీ చూసుకుంటూ చాలా బాధపడుతూ కూర్చొని ఉంటుంది. మరోవైపు సంతోష్ ఏమో కానిస్టేబుల్తో కలిసి శరణ్యని ఎన్కౌంటర్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఎలా సార్, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కదా, అసలే లేడీస్, మళ్ళీ మనం కోర్టులో సబ్మిట్ చేయకుండా ఎలా ఎన్కౌంటర్ అంటే ప్రాబ్లం అవుతుందేమో సార్ అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటే, నీకే సమస్య రాకుండా నేను చూసుకుంటాను, పైగా ప్రమోషన్ లిస్ట్లో నీ పేరు కూడా పంపిస్తాను, ఈ పని చేసి పెట్టు నా కోసం అని అతను సంతోష్ అతన్ని రిక్వెస్ట్ చేస్తాడు. అలాగే సార్ అని కానిస్టేబుల్ చెప్పడంతో ఇంకా లేడీ కానిస్టేబుల్ని పిలిచి, నీకు చెప్పిందంతా గుర్తుంది కదా, వెళ్ళి తన దగ్గరికి తన దగ్గరికి వెళ్ళి చెప్పి తనని బయటికి పంపించు అని సంతోష్ చెప్తాడు. ఇంకా అలా ఆ లేడీ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళి, మిమ్మల్ని చూస్తే అప్పుడే అమాయకంగా అనిపించారమ్మా, మీరే తప్పు చేయలేదని తేలింది, మిమ్మల్ని రిలీజ్ చేయమని మాకు మా సార్ ఫోన్ చేసి చెప్పారు, వెళ్ళిపోండమ్మా అని కానిస్టేబుల్ చెప్తుంది. ఇంకా శరణ్య చాలా ఇబ్బంది పడుతూ నడవలేక నడుస్తూ బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ అప్పుడే ఆగి, ఒకసారి ఫోన్ ఇస్తారా, మా వాళ్ళకి ఫోన్ చేసుకుంటాను అని శరణ్య అడగడంతో, ఇప్పుడు నేను ఇవ్వలేనమ్మా, స్టేషన్లో ఉన్నాం కదా, మీరు బయటికి వెళ్ళిన తర్వాత చేసుకోండి, ఫోన్ అలా ఇవ్వకూడదు, మా రూల్స్ ఒప్పుకోవని కానిస్టేబుల్ చెప్తుంది. ఇంకా అలా శరణ్య చే ఏం చేయలేక నడుస్తూ స్టేషన్ నుండి బయటికి వస్తుంది. శరణ్య కొద్ది దూరం వచ్చిన తర్వాత కుంటుకుంటూ నెమ్మదిగా నడుస్తూ వస్తూ ఉంటుంది శరణ్య. అలా నడుస్తూ కొద్ది దూరం వచ్చిన తర్వాత శరణ్య వెనకాలే సంతోష్ అండ్ కానిస్టేబుల్ ఇద్దరు బయటికి వస్తారు. ఇంకా కాని సంతోష్ చెప్పడంతో కానిస్టేబుల్ ఆ గన్ తీసి శరణ్యని కాల్చడానికి గురిపెట్టి ఉంటాడు. మరోవైపు దర్శన్ తనకి బాక్స్ తీసుకొని వస్తూ ఉంటాడు. అలా వచ్చే టైంలోనే శరణ్య బయటికి వచ్చి ఉంటుంది. ఆ గల్లీకి ఎదురుగా దర్శన్ కార్ రావడంతో సడన్గా శరణ్య దర్శన్ కార్కి అడ్డుగా వెళ్తుంది. శరణ్ దర్శన్ శరణ్యని చూసి సడన్గా బ్రేక్ వేసి ఆ కార్ దిగుతాడు. ఇంకా దర్శన్ని చూసిన సంతోష్ లోపలికి వెళ్ళిపోతారు. కాల్చడ కాల్చకుండా ఆపమని చెప్పి కానిస్టేబుల్ని తీసుకొని పదవయ్యా వెళ్దామని లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా శరణ్యని చూసి దర్శన్ చాలా టెన్షన్ పడుతూ, ఏంటి శరణ్య నువ్వు ఇలా ఉన్నావు, ఇలా వచ్చావేంటి అని దర్శన్ శరణ్యని చూసి శరణ్యకి తగిలిన దెబ్బల్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అది కాదండి, నేను ఏ తప్పు చేయలేదని రిలీజ్ చేశారు అని శరణ్య చెప్తుంది. అలా ఎలా రిలీజ్ చేస్తారు అని మళ్ళీ దర్శన్ అనుకుంటూ, నువ్వే తప్పు చేయలేదు శరణ్య అని మాట్లాడుతూ ఉంటే అప్పుడే సంతోష్ వచ్చి, మిమ్మల్ని మేము వేరే వాళ్ళని రిలీజ్ చేయమంటే మా కానిస్టేబుల్ కన్ఫ్యూజ్ అయ్యి మిమ్మల్ని రిలీజ్ చేశారు, మీరు లోపలికి రండి, మీరే తప్పు చేశారని మీరే ఒప్పుకున్నారు కదా, మళ్ళీ తప్పు చేయలేదని అలా ఎలా అవుతుంది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది, అంతా కోర్టులోనే తేలుతుంది మీ సంగతి అంతా అని చెప్తాడు. అలా చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా దర్శన్ వచ్చి, నువ్వే తప్పు చేయలేదు శరణ్య అని, నిన్ను కాపాడుకునే బాధ్యత నాది, నిన్ను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను అని అంటూ, నువ్వేం టెన్షన్ పడకు, లహరి కూడా ఈ తప్పు చేయలేదు, ఈ తప్పు చేసింది వేరే వాళ్ళు, నేను ఇదంతా ఏసీపీకి చెప్పాను, ఆ ఏసీపీ మౌనిక మొత్తం అందరినీ ఎంక్వైరీ చేస్తుంది, నిన్ను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇంకా అంతలో ఏమైంది రండి లోపలికి అని మళ్ళీ సంతోష్ గట్టిగా పిలవడంతో అలాగే అని వెళ్తూ ఉంటుంది శరణ్య. సడన్గా అలా నడవలేక కాలు స్లిప్ అయి కింద పడిపోతూ ఉంటే దర్శన్ వచ్చి పట్టుకుంటాడు. ఇంకా అలా శరణ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే తప్పించుకున్నావు కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను అని సంతోష్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఉదయం అయిపోయిన తర్వాత దర్శన్ అంటే దర్శన్ ఆనంద భైరవి ఇద్దరు కూడా ఏసీపీ మౌనిక కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటూ ఉంటే ప్రకాష్ గారిని పట్టుకుంటే విషయం అంతా తేలిపోతుంది, వాడిని పట్టుకోవడానికే వెళ్తున్నాము, వాడున్న లొకేషన్ తెలిసింది అని ఏసీపీ చెప్తుంది. ఇంకా అలా అక్కడికి ప్రకాష్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ప్రకాష్ ఇంటికి తాళం వేసి ఉంటుంది. మొత్తం అంతా చెక్ చేసి ఉంటారు. ఇక్కడ సీసీటీవీ ఉంది కదా, ఈ సీసీటీవీలో ఫుట్ ఫుటేజ్ చూస్తే వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలుస్తుందేమో అని మౌనిక అనుకుంటూ చెక్ చేస్తూ ఉంటుంది. మరోవైపు అనన్య ఇంట్లో సోఫాలో కూర్చొని, ఏంటి మీరు వెళ్ళేసరికి వాడు అక్కడే ఉంటాడా, ఈ పాటికి ఎప్పుడో వాడు తుర్రమని ఎగిరిపోయి ఉంటాడు, వాడిని ఎలా మీకు దొరకనిస్తాననుకున్నారు అని గర్వంగా నవ్వుకుంటూ తనలో తానే అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఇంకా ఏసీపీ మౌనిక వాళ్ళందరూ బయటికి వచ్చి కార్ దగ్గర నించొని ఉంటారు. నేను ఒక కార్ డీటెయిల్స్ మీకు పంపిస్తాను, ఆ దాని డీటెయిల్స్ అన్నీ కావాలి అని చెప్పి ఏసీపీ ఫోన్ చేసి చెప్పడంతో ఏదో మెసేజ్ వస్తుంది. ఎస్, ఇగో డీటెయిల్స్ అన్నీ వచ్చాయి, ప్రకాష్ ఎయిర్పోర్ట్ దారిలో ఉన్నాడు, ఆ క్యాబ్ డ్రైవర్ నెంబర్ కూడా వచ్చింది అని చెప్పి ఏసీపీ చెప్పడం చెప్పి ఇంకా కార్ డ్రైవర్కి ఫోన్ చేస్తుంది. నేను ఏసీపీ మౌనికాని, మీరు టెన్షన్ పడకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను అని డ్రైవర్తో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి మేడం అని డ్రైవర్ అంటాడు. నీ కారులో ఉన్న అతను క్రిమినల్, అతడు తప్పించుకోకుండా ఎయిర్పోర్ట్కు వెళ్ళి పారిపోవాలని చూస్తున్నాడు, మీరు ఎక్కడ ఉన్నారు అని అంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనే ఉన్నాం మేడం అని డ్రైవర్ చెప్తాడు. ఎయిర్పోర్ట్ దారికి కాకుండా అతన్ని ఎలాగోలాగా వేరే రూట్లో నుండి మేమున్న ఏరియాకి తీసుకురా, మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నామని ఏసీపీ చెప్తుంది. అలాగే మేడం వస్తున్నా అని అతను చెప్తాడు. చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అలా వేరే రూట్లో తీసుకుని వెళ్తూ ఉంటే ఏంటి ఇటు వెళ్తున్నావు, ఎయిర్ ఎయిర్పోర్ట్ రూట్ అటు కదా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, అటు రోడ్డు అంతా బాగాలేదు, ఇటు నుండే వెళ్తున్నాం ఈ మధ్య అని డ్రైవర్ చెప్తాడు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే మళ్ళీ కాసేపటికి ఏసీపీ ఫోన్ చేస్తుంది. మేడం సార్ని దారి దించే దారిలోనే ఉన్నాం మేడం, దగ్గరలోనే ఉన్నామని అతను కూడా డౌట్ రాకుండా చెప్తాడు. ఇంకా అంతలో ప్రకాష్కి డౌట్ వచ్చి ఎవరు ఫోన్ మాట్లాడింది, ఎవరితో అంత సీక్రెట్గా మాట్లాడుతున్నావని అడుగుతాడు డ్రైవర్ని. ఈ క్యాబ్ ఓనర్ మేడం సార్, అందు ఆవిడతోనే అంత గట్టిగా మాట్లాడలేం కదా, అందుకే చిన్నగా మాట్లాడుతున్నాను సార్, సీక్రెట్ ఏం లేదు అని డ్రైవర్ చెప్తాడు. కానీ ప్రకాష్కి చాలా డౌట్ వచ్చి ఉంటుంది. ఇంకా డ్రైవర్ వెనకాల ఇట్లా డ్రైవర్ గొంతు పట్టుకొని గట్టిగా అదిమి పట్టి చెప్తావా లేదా, నిజం చెప్పు, కారు ఆపు, ఫస్ట్ కారు ఆపు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను అని గట్టిగా నిలదీసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. గొంతు పట్టుకుని కార్ డ్రైవ్ చేయకుండా తనకేం కనిపించకుండా చేస్తాడు. ఇంకా దాంతో డ్రైవర్ కార్ ఆపుతాడు. కార్ ఆపగానే ప్రకాష్ కార్ దిగి డ్రైవర్ని కూడా దింపి కొడుతూ చెప్తావా లేదా, ఎవరు నీకు ఫోన్ చేసింది, ఎవరు, ఏం చేస్తున్నావు అసలు నువ్వు అని అడగడంతో ఇట్లా మీకోసం పోలీసులు వెయిట్ చేస్తున్నారు, అక్కడ కాపు కాసి ఉన్నారు సార్, అటు నుండే తీసుకురమ్మన్నారు మిమ్మల్ని అని చెప్తాడు. ఇంకా దాంతో ప్రకాష్ ఒక్కసారిగా డ్రైవర్ని తోసేసి ఆ డ్రైవర్ కార్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా డ్రైవర్ సార్ నా కారు నా కారు అని కారు వెనకాల కాసేపు పరిగెత్తిన తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకొని ఏసీపీ మౌనికకి ఫోన్ చేసి చెప్తాడు విషయం అంతా. నన్ను ఇలా కొట్టి అతను ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్తున్నాడు మేడం అని డ్రైవర్ చెప్పడంతో ఛా తప్పించుకున్నాడా వీడు అని ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటారు. ఆ ప్రకాష్ని ఎలా ఎక్కడికి వెళ్ళనివ్వను, వాడు వెతుక్కుంటూ ఇక్కడికే వచ్చేలా చేస్తాను అని ఆనందభైరవి అనుకుంటూ ఫోన్ తీసుకొని ప్రకాష్కి చేస్తుంది. హలో ప్రకాష్ అనగానే ఎవరు అని ప్రకాష్ అంటాడు. ఆనంద భైరవి అని చెప్పడంతో వెతుకుతున్నారా వాడిని తన్ని నేను వెళ్ళిపోతున్నాను ఎయిర్పోర్ట్కి అని చెప్తాడు ప్రకాష్. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కానీ నేను ఒక విషయం చెప్తాను విను అని, నేను చెప్పేది మూసుకొని విను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నీ చెల్లెలు సమీర చనిపోలేదు, బ్రతికే ఉందని నాకు తెలుసు అని చెప్పడంతో ఇంకా ప్రకాష్ చాలా షాకింగ్గా మీకెలా తెలుసు, అయినా మా చెల్లెలు బ్రతికుండడం ఏంటి అని ప్రకాష్ అంటాడు. మీ చెల్లెలు బ్రతికే ఉంది, ఇప్పుడు తను నా దగ్గరే ఉంది అని ఏదో ఫోటో పంపించి కావాలంటే ఫోటో చూడు నీకు పంపించాను, నువ్వు వచ్చేలోపు నీ చెల్లెల్ని నువ్వు కాపాడుకోవాలనుకుంటే వెంటనే ఇక్కడికి రా, నువ్వు వచ్చేదాకా పోలీస్ ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది నీ చెల్లెలకి అని ఆనందభైరవి చెప్తుంది. ప్లీజ్ నా చెల్లిని ఏం చెయ్యొద్దు, నా చెల్లిని ఏం చెయ్యొద్దు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. మరోవైపు సమీర బ్రతికే ఉంది అని ఆనందభైరవి చెప్పడంతో దర్శన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకలా ప్రకాష్ ఆ కార్ తీసుకొని ఎక్కడికి రమ్మంటారో చెప్పండి అని అడిగితే మీ ఇంటి దగ్గరే ఉన్నాము, మీ ఇంటి లొకేషన్కే రా అని ఫోన్ కట్ చేస్తుంది.
ఫోన్
ఇంకా ప్రకాష్ చాలా కోపంగా మళ్ళీ యూటర్న్ తీసుకొని ఆ ప్రకాష్ ఇంటి దగ్గరికి వస్తాడు. ఇంటి వచ్చి కార్ దిగగానే దర్శన్ వెళ్ళి ప్రకాష్ని చాలా కొడుతూ, ఏంట్రా ఎందుకురా మహేష్ని ఎందుకు చంపావు, అతన్ని నువ్వు చంపి నా చెల్లెల్ని నా భార్యని ఎందుకురా ఈ కేసులో ఇరికించావు అని చాలా కొడుతూ ఉంటాడు. ఇంకా ఏసీపీ మౌనిక, దర్శన్ ఒక నిమిషం ఆగు, వీడి నుండి ఎలా నిజం చెప్పించాలో అంతా నేను చేస్తాను, వాళ్ళని విడిపిస్తాను అని వారిని తీసుకొని కారులో బయలుదేరి మళ్ళీ వెళ్తూ ఉంటారు. మరోవైపు ప్ర శరణ్యని ఆ కోర్టుకు తీసుకువెళ్ళడానికి సంతోష్ శరణ్యాన్ని బయటికి తీసుకొస్తూ ఉంటాడు. శరణ్య చాలా ఇబ్బంది పడుతూ నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా కారు ఎక్కేలో టైంకి దర్శన్ వాళ్ళు వచ్చి కారు దిగుతారు. శరణ్య శరణ్య అని ఆనందభైరవి దర్శన్ ఇద్దరు శరణ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే, మీరేం మాట్లాడాలనుకున్నా వదిలేయండి, ఇప్పుడు ఏం జరగదు, కోర్టులో అన్ని నిజాలు తెలుతాయి, తనకి యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది మీ కోడలికి అని సంతోష్ చెప్తూ ఉంటే, అల్లుడు గారు అది కాదు అల్లుడు గారు అని ఆనందభైరవి ఎంత నచ్చ చెప్తున్నా వినకుండా ఉంటాడు. మరోవైపు లహరి కూడా శరణ్య దగ్గరికి వచ్చి వదినా అని శరణ్యని హగ్ చేసుకుంటూ ఉంటే సంతోష్ ఆపి, మీ వదినతో నువ్వు జైల్లో కూర్చొని కబుర్లు పెట్టుకుంటూలే కానీ ఇప్పుడైతే కోర్టుకు వెళ్ళాలి, పక్కకు వెళ్ళు అని లహరిని మాట్లాడనివ్వకుండా చేస్తాడు. ఇంకా ఆ తర్వాత ఆనందభైరవి వాళ్ళు వస్తారు. ఇంకా అంతలో దర్ అప్పుడే ఏసీపీ మౌనిక ప్రకాష్ని కార్లో నుంచి దింపి, ప్రకాష్ వీడే హత్య చేసింది ప్రకాషే, శరణ్య కాదు, సంతోష్ నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావని వీడే అంతా చేసి శరణ్య వాళ్ళు శరణ్య మర్డర్ చేసినట్టుగా పోర్ట్రేట్ చేశాడు వీడు అని ఏసీపీ మౌనిక చెప్తుంది. ఇంకా దాంతో ఆనందభైరవి కూడా, అవునల్లుడు గారు మీరు ఆ వీడియో ఒకటే చూసి మీ మైండ్లో బ్లైండ్గా అది ఫిక్స్ అయిపోయారు, కనీసం అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఆలోచించి కొంచెం ఎంక్వైరీ చేస్తుంటే అసలు నేరస్తుల్ని మీరు అప్పుడే పట్టుకొని ఉండేవాళ్ళు, మీరు మేము చెప్తున్నా కూడా వినలేదు అని ఆనందభైరవి చెప్తుంది. ఇంకా అంతలో వీడే ఇదంతా చేశాడు, మీ తమ్ముని చంపింది వీడే, ఈ ప్రకాష్ గాడే అని ఆనందభైరవి కూడా చెప్పడంతో సంతోష్కి చాలా కోపం వచ్చి ప్రకాష్ని కొడుతూ ఉంటాడు. ఇంకా చాలా కొట్టి కారు కేసి గుద్దుతూ ఉంటే ఇంకా చెప్పరా చెప్పు, ఎందుకు చంపావు నా తమ్ముని, ఎందుకు చంపావు అని అడుగుతూ ఉంటే నేనే చంపాను నేనే చంపాను అని నిజం చెప్తాను అని ప్రకాష్ అంటూ ఉంటాడు.